Hello friends, welcome to our channel. ఈరోజు రెసిపీ ఎంతో ఆరోగ్యకరమైన అరటి పువ్వుతో మసాలా vada. సాయంకాలం ఇలా వేడివేడిగా క్రిస్పీగా మసాలా vada చేసి పెడితే ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. మనం బయట తినే వాటికన్నా ఇలా ఇంట్లో చేసుకుని తింటే ఒకటికి నాలుగు ఎక్కువ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇంత టేస్టీ అండ్ హెల్దీ అరటి పువ్వు మసాలా వడల్ని ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒకటిన్నర కప్పు పచ్చిశనగపప్పుని తీసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇవి సుమారు రెండు వందల గ్రాములు ఉంటాయి. ఒకసారి బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని దీనిలోనే ఒక ఏడు కారానికి తగ్గట్లుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకొని మూత పెట్టి రెండు గంటలు నాననివ్వాలి. ఈలోపు ఒక అరటి పువ్వుని తీసుకొని దీనికి ఉన్న లేయర్స్ని ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటే ఇలా అరటి పువ్వులు వస్తాయి. వీటి నుంచే మనకి అరటి పండ్లు వస్తాయి. దీనిలోని ఇలా హార్డ్గా ఉండే స్టెమ్ని అలాగే ఒక ప్లాస్టిక్ లాంటి లేయర్ ఉంటుంది, ఆ రెండింటిని తీసేసేయాలి. ఇలా ప్రతి దానిలో ఈ రెండింటిని తీసేయాలి. ఇలా ప్రతి లేయర్కి ఉన్న పువ్వుల్ని కలెక్ట్ చేసుకుంటూ ఇలా ఒకసారి చేత్తో రబ్ చేస్తే లోపలివి ఈజీగా తీసేయచ్చు. ఇలా అన్నిట్లో తీసేస్తూ పువ్వుల్ని రెడీ చేసుకోవాలి. బ్రౌన్ కలర్ లేయర్స్ అంతా అయిపోయేదాకా అలాగే చేయాలి. ఇప్పుడు ఈ వైట్ కలర్ లేయర్ వచ్చిన తర్వాత ఇంకా దాన్ని తీసేయచ్చు. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ సన్నగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. రెండు గంటల తర్వాత చూసారు కదా, బాగా నానాయి. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని తీసి పక్కన పెట్టుకొని దీనిలోని వాటర్నంతా తీసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి నానబెట్టిన ఎండుమిర్చి, ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూను సోంపు వేసుకోవాలి. దీన్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా బాగా స్పైసీగా కావాలనుకుంటే ఇక్కడ గ్రీన్ చిల్లీని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనే ముందుగా మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కూడా వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పిండిని రెడీ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీనిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే అరటి పువ్వు ముక్కల్ని కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలా అరచేతిలో కానీ లేదా ఒక పేపర్ మీద కానీ చిన్న చిన్న వడలుగా చేసుకోవాలి. ఇలా అన్నిటినీ చేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వడల్ని వేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదిలించకూడదు. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని రెండో వైపుకి తిప్పుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేయచ్చు. ఇలాగే అన్ని వడల్ని చేసుకోవాలి. చూసారు కదా అండి, ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ఎంతో క్రిస్పీగా ఉండే అరటి పువ్వు మసాలా vada రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.